Hello everyone, welcome back my mini vlog. ఈరోజు మంచి ఆంధ్ర style chepala pulusu చేసి చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా మనము కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే స్టవ్ పైన ఇలా ఉల్లిపాయలు చూపిస్తున్న విధంగా కాల్చుకోవాలి. కాల్చి పైన ఉన్న బ్లాక్ పొట్టంతా తీసేసి వాటిని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చేపల పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఈ కాల్చిన ఉల్లిపాయ అండి. కొందరు ఉల్లిపాయలు కట్ చేసి ఊరికనే పెనం మీద డ్రై రోస్ట్ చేసేస్తారు. దానికంటే ఇలా స్టవ్ మీద కాల్చుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. ఇలా ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇది కూడా మంచిగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనము ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో కొంచెం అల్లము, పసుపు, ఉప్పు, కారం మాత్రమే యాడ్ చేశాను అనమాట. ఇవి మంచిగా కలిపేసుకొని ఇది అందులో వేసుకోవాలి. నిమ్మరసం మాత్రం ఖచ్చితంగా పిండుకోవాలి. అలా అయితేనే నీసు వాసన రాకుండా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక 5 నిమిషాలు ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్న పులుసుని తీసుకోవాలి. అది కొంచెం చిక్కగా తీసుకోవాలి. పాత చింతపండు అయితే చేపల పులుసు అదిరిపోతుంది. నా దగ్గర పాత చింతపండు లేక నేను ఉన్న దాంతోనే చేశాను, కానీ మీరైతే పాత చింతపండు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పులుసులోకి మనం ఉప్పు, కారము, అలాగే కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ఫిష్ మసాలా ఇవి కూడా యాడ్ చేసుకొని మంచిగా కలపండి. ఎక్కువ కలిపితే ఏమవుతుందంటే ఫిష్ ముక్కలన్నీ విడిపోతాయి. అలా కాకుండా కొంచెం స్లోగా కలుపుకోవాలన్నట్టు. ఇలా మరుగుతున్న టైంలో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. లాస్ట్లో అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ మంచిగా కలిపేసుకొని ఇలా మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇది వేడి వేడిగా ఉన్నప్పటికంటే ఈరోజు చేసి రేపు తింటే ఆ టేస్ట్ ఉంటుంది, వేరే లెవెల్ అండి. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. అస్సలు ఫిష్ కర్రీ చేయని రాని వాళ్ళకు కూడా చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాంటివి తప్పకుండా ట్రై చేయండి. Thank you, thanks for watching.